మోడీ ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీల ముఖ్యమంత్రులను, నాయకులను అరెస్టు చేసి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు భాజపా ప్రయత్నిస్తుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి విమర్శించారు. శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక సిపిఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక సిపిఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిపక్ష పార్టీల ముఖ్యమంత్రులను, నాయకులను అరెస్ట్ చేసి రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో లబ్ధి పొందేందుకు భాజపా ప్రయత్నిస్తుందని విమర్శించారు. కార్పొరేట్ సంస్థలపై IT, ED, CBI దాడులు చేయడంతో ఎలక్ట్రల్ బాండ్లు కొన్ని భాజపాకు వేల కోట్ల రూపాయలు అందజేశారని, వాటి వివరాలను దాయడంతో సుప్రీంకోర్టుకు సీఎం సిపిఎం పోయిందని, ఆ వివరాలను బహిరంగపరచాలని మా పార్టీ డిమాండ్ చేయడం జరిగిందని గుర్తు చేశారు. తీరా ఎన్నికల ముందే సీఏఏ చట్టాన్ని ముందుకు తెచ్చి bjp లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తుందని చెప్పారు. telangana లో రజాకార్ సినిమా పేరుతో హిందూ ముస్లింల మధ్య గొడవ సృష్టించడానికి bjp ప్రయత్నిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. telangana లో భువనగిరి స్థానం నుండి సిపిఎం పార్టీ పోటీ చేస్తుందని చెప్పారు. భువనగిరి సిపిఎం అభ్యర్థిగా మహమ్మద్ జహంగీర్ని ప్రకటించినట్లు తెలిపారు. భువనగిరి జిల్లా నుండి మా అభ్యర్థి జహంగీర్ ప్రచారం ప్రారంభించినట్లు తెలిపారు. సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ రబీలో వేసిన వరి పంట చాలా వరకు కోతలు మొదలైనప్పటికీ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడం వల్ల మధ్య దళారులకు అమ్ముకుంటున్నారని, తగిన ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర రావడం లేదన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రకటించిన బోనస్ కూడా ఈ సీజన్ నుండి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. వైద్య సౌకర్యం కల్పించాలని అన్నారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తుమ్మల వీరారెడ్డి, నారి ఐలయ్య, డబ్బికార్ మల్లేష్, బండ శ్రీశైలం, కందాల ప్రమిళ, సిహెచ్ లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ప్రతిపక్ష నాయకుల అరెస్టుతో భాజపా లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తుందన్న జూకంటి.